పేరు సురేష్. మేము పెల్ పెండ్లిమర్రి F P C నుంచి సోలార్ ఫెన్సింగ్ అలాంటివి మనం సేల్ చేస్తున్నాము. రైతులకు ముఖ్యంగా సోలార్ ఫెన్సింగ్ వల్ల ఉపయోగాలు ఎలా ఉంటాయంటే, ఆ, ఆ, వన్యమృగాల నుంచి పంటను రక్షించుకోవచ్చు. అలాగే ఊరి మధ్యలో కుక్కలు కానీ కోతులు కానీ ఇలాంటివి ఏమైనా వచ్చినా కూడా మన పంట రా- పొలంలోకి అవి వెళ్ళకోకుండా ఉండేదానికోసం వచ్చేసి సోలార్ ఫెన్సింగ్ రైతులు వాడుతున్నారు. ఆ, దీనివల్ల మెయిన్ యూజ్ ఎలా ఉంటుందంటే, ఆ, రైతు వచ్చేసి ఎప్పుడైనా పంట వేస్తాడు, దాన్ని కాపాడుకోవడం కోసం చాలా అవస్థలు పడుతున్నాడు. రైతులు పగులు దాంట్లో కాయలు ఉండాలంటే చాలా కష్టంగా ఉంది. ఇలా కావిలు ఎండుకోకుండా ఉండడం కోసం వన్ టైం ఇన్వెస్ట్మెంట్గా సోలార్ ఫెన్సింగ్ ఇన్స్టాల్ చేసుకుంటే వాళ్ళ పంటను కాపాడుకోవచ్చు. అలాగే వన్యమృగాల ప్రాణాలను కూడా కాపాడుకోవచ్చు, రైతు ప్రాణాలను కూడా కాపాడుకోవచ్చు. మెయిన్గా రైతులకు వచ్చేసి ఎక్కువగా కోతులు బెడద, పందులు బెడద, జింకల బెడద, దుప్పులు బెడద ఇలాంటివి ఎక్కువ ఉన్నాయి. మనం వచ్చేసి ప్రజెంట్ పెండ్లిమర్రి మండలంలో ఆ, పగడాలపల్లె విలేజ్లో ఉన్నాము. ఇక్కడ రైతుకు వచ్చేసి ఆ, ఉల్లి పంట ఉంది, అలాగే చీనా తోట ఉంది. ఆ, ఉల్లి నాటుకున్నప్పటి నుంచి కుక్కల కోతులు ఎక్కువ వస్తున్నాయనేసి చీనా తోటకు, నిమ్మ తోటకు ఒక కోతులు వస్తున్నాయి. వీటి కాపాడడం కోసము కరెంటు లేకోకుండా వాటికి ప్రాణాలను రక్షించుతూ పాటు మన పంట కాపాడుకోవాలనే మెయిన్ ఉద్దేశంతో సోలార్ ఫెన్సింగ్ ఇక్కడ ఇచ్చాము. మెయిన్గా సోలార్ ఫెన్సింగ్ లాక్కోవాలంటే ఫస్ట్ వచ్చేసి లైన్ లాక్కోవాలి. లైన్ వచ్చేసి జియో వైర్తో లాక్కోవచ్చు. జియో వైర్తో వచ్చేసి రైతు పెట్టుబడి తక్కువతో కావాలనుకుంటే పొలంలో ఉన్న కర్రలు వచ్చేసి కర్రలు పట్టుకోవాలి. దాని తర్వాత వచ్చేసి జియో వైర్ వచ్చేసి డైరెక్ట్ కర్ర కట్టుకోకుండా ఇలా ఇన్సులేటర్లతో అయినా కట్టుకోవచ్చు, లేదా మనకు వచ్చేసి డ్రిప్తో అయినా కట్టుకోవచ్చు. డ్రిప్ ఎలా అంటే ఇప్పుడు వచ్చేసి ఇందులో వచ్చేసి జియో వైర్ దూర్చుకొని ఇప్పుడు కర్ర చుట్టూ వచ్చేమైనా డ్రిప్ వైర్ కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న డ్రిప్ వైర్లన్నీ జియో వైర్లో తురుక్కొని ఎక్కడైతే కర్ర ఉంటుందో జియో వైర్ జియో వైర్ విత్ డ్రిప్తో సహా చుట్టేసుకుంటే సరిపోతుంది. ఈ డ్రిప్ వైర్ లేదంటే ఇన్సులేటర్ మెయిన్ ఉద్దేశం ఏంటంటే మనకు ఎర్త్ కాకుండా ఉండడం కోసం ఇన్సులేటర్ కానీ డ్రిప్ వైర్ కానీ మనం అందజేస్తామండి. మెయిన్ వచ్చేసి మనము ఎన్ని మన ప్రస్తుతం మన పొలంలో వచ్చేసి వీళ్ళు వచ్చేసి కుక్కలు అనేసి రెండు లైన్లు లాక్కున్నారు. కోతులు అనుకుంటే ఇంకా రెండు లైన్లు లాక్కోవచ్చు. కుక్కలు కింద నుంచి వస్తాయి కాబట్టి వాటి కోసం అనేసి రెండు లైన్లు లాక్కున్నారు. ఆ, అలాగే పందులు కూడా వస్తాయంట ఈ పొలానికి. ఈ వాళ్ళు రెండు లైన్లు సరిపోతాయని రెండు లైన్లు లాక్కున్నారు. మనం వచ్చేసి వీళ్ళకి ఎయిటీన్ ఏహెచ్ బ్యాటరీతో సంబంధం ఉన్న ఫార్టీ what panel solar మనం ఇన్స్టలేషన్ ఇక్కడ చేశాము. ఇది మెయిన్ వచ్చేసి ఇది పది ఎకరాల వరకు సప్లై చేస్తుంది. ఇ- ఇది రెండు లైన్లకు పది ఎకరాల వరకు బ్రహ్మాండంగా సప్లై చేస్తుందండి. దీని యొక్క మెయిన్ స్పెసిఫిక్స్ ఏంటంటే దీనికి వచ్చేసి ట్వంటీ ఫోర్ అవర్స్ లేదా ట్వెల్వ్ అవర్స్ పెట్టుకోవచ్చు. ఇక్కడ స్విచ్ ఆన్లోనే ఉంది. ప్రజెంట్ ట్వంటీ ఫోర్ అవర్స్ రన్నింగ్లో పోతుంది. రన్నింగ్లో వెళ్ళేటప్పుడు ఇలా టిక్ టిక్ అనే సౌండ్ ఉంటుంది సప్లై వెళ్ళేటప్పుడు. దీనికి సైడ్ వచ్చేసి ట్వెల్వ్ అవర్స్ బటన్ ఉంటుంది. మనం ట్వెల్వ్ అవర్స్ బటన్ ఆన్ చేయగానే ఇక్కడ ట్వెల్వ్ అవర్స్ దగ్గర బ్లింక్ అవుతుంది, బ్లూ బ్లూ బటన్. ఛార్జ్ అయ్యేది గ్రీన్ బటన్ బ్లింక్ అవుతుంది. ఈ ఛార్జ్ అనేది ఎప్పుడైతే ఆగిపోతుందో, అంటే సన్ రైజ్ వచ్చేసి ప్యానల్ మీద ఎప్పుడైతే ఆగిపోతుందో అప్పుడు వచ్చేసి ట్వెల్వ్ అవర్స్ సప్లై వెళ్తుంది. సపోజ్కి వచ్చేసి మనం ఛార్జ్ అయ్యే పిన్ తీసేసామండి. ఇక్కడ ఎంటముడే మనకు సప్లై వెళ్తుంది. మనకు ఛార్జ్ పిన్ తీయడం వల్ల అక్కడ బ్లింక్ అవ్వడం లేదు గ్రీన్ లైట్ కూడా. మళ్ళీ ఛార్జ్ పిన్ ఆన్ చేయగానే మళ్ళీ ఇక్కడ చేసి సప్లై ఆగిపోయింది. మెయిన్ ఇది ఒక సెన్సార్ సిస్టమ్తో నడుస్తుంది. ఎప్పుడైతే సన్లైట్ వచ్చేసి ప్యానల్ మీద పడుతుందో అప్పుడు ఛార్జ్ అవుతుంది. అప్పుడు టూ అవర్స్కి సంబంధించి అవుట్పుట్ వెళ్ళదు, two hours two hours on చేసుకుంటే. ఇవి ఏ దేని మెయిన్ దీని ఉద్దేశం మెయిన్ ఏంటంటే పందులు నైట్ టైం వస్తాయి, వాటిని ఆపుకోవడం కోసం ఓన్లీ నైట్ టైం అది. ఒకపారి నైట్ టైం ఆన్ చేస్తే మళ్ళీ ఎర్లీ మార్నింగ్ వచ్చి ఆఫ్ చేయని అవసరం లేదు, సెన్సార్ సిస్టమ్తో అది ఆగిపోతుంది. టూ అవర్స్ మాత్రం మనము అది దాని యూజెస్ అవి. ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా మనం సప్లై ఇచ్చుకోవచ్చు. ట్వంటీ ఫోర్ అవర్స్ అంటే ఇరవై నాలుగు గంటలు సప్లై వెళ్తూనే ఉంటుంది. దీంతోపాటు దీనికి వచ్చేసి బజర్ సిస్టమ్ ఉంటుంది. బజర్ సిస్టమ్ ఎందుకు ఇచ్చామంటే లైన్ దిగి కింద పడింది అనుకోండి మనకు బజర్ మోగుతుంది. ఈ బజర్ మోవడం వల్ల మనకు వచ్చేసి ఎక్కడ అనేసి మనము ఊహి మనకు అర్థమవుతుంది. సపోజ్ ఇప్పుడు వచ్చేసి బజర్ ఎలా మోగుతుందంటే మన ప్రజెంట్ వచ్చేసి స్విచ్ ఆఫ్ చేసాము.
కంటిన్యూ.
మనం బజర్ సిస్టమ్ వచ్చేసి దీనికి బజర్ సిస్టమ్ కూడా ఉంటుంది. బజర్ సిస్టమ్ యూజ్ చేసి అంటే అంటే లైన్ దిగి కింద పడింది అనుకోండి మనకు బజర్ మోగుతుంది. అలాగే పచ్చికర్ర మన లైన్ కావాలన్నా కూడా బజర్ మోగుతుంది. ఎందుకంటే అవి బజర్ ఎందుకు మోగుతుందంటే రెండు పేసు నూటలు రెండు జాయింట్ అయినప్పుడు బజర్ మోగుతుంది. మన పేస్ పేస్ వచ్చేసి లైన్కి ఇచ్చేసింటాము, ఫెన్సింగ్ ఫెన్స్ అనేది. ఎర్త్ వచ్చేసి ఎర్త్కి ఇచ్చింటాము, ఎర్త్ రాడ్ ఇచ్చేసుకొని మనకు వచ్చేసి సపోజ్ ఇక్కడ తేమ భూమిలో లేదు కాబట్టి మనం ఫేస్ నూటలు రెండు జాయింట్ ఇచ్చి చూస్తున్నాము మన బజర్ ఎలా మోగుతుంది అనేసి. ప్రజెంట్ మనం సప్లై ఇచ్చాము, ట్వంటీ ఫోర్ అవర్స్కి ఇచ్చాము. మనకు బజర్ వచ్చేసి మనకు బజర్ వచ్చేసి లైన్ తెగి కింద పడినా పచ్చికర్ర అనుకున్నా కూడా ఇదే సౌండ్తో మనకు బజర్ మోగుతుంది. దీనివల్ల మెయిన్ యూజెస్ ఏంటంటే మన మిషన్ వచ్చేసి ఎక్కువ కాలం పాటు మనము ఎక్కువ కాలం పాటు పనిచేయడం కోసం మెయిన్ యూజ్ అవుతుంది బజర్ అనేది. లైన్ తెగి కింద పడినా కూడా ఇలాగే మోగుతుంది. చెట్టు ఏదైనా పచ్చి కర్ర ఏదైనా సరే దీనికి లైన్కి ఆనుకున్నా కూడా ఇదేగానే మోగుతుంది. ఇది కంటిన్యూగా మోగుతూనే ఉంటుంది. మనం వచ్చేసి దాని అర్థం ఏంటంటే ఎప్పుడైతే బజర్ మోగుతుంటుందో మనం పొలం దగ్గరికి వెళ్ళేసి ఎక్కడ లైన్ ప్రాబ్లం అయింది లేదా లైన్ తెగిపోయింది అనుకుని మనం చుట్టూ లైన్ చెక్ చేసుకొని ఆ లైన్ సరి చేసుకోగానే మళ్ళీ బజర్ అనేది ఆగిపోతుంది. ఎవరికైనా కావాలంటే మా నెంబర్ వచ్చేసి double nine five one three one seven five four six. నా పేరు సురేష్ అండి. మనం ఓవరాల్గా ఎక్కడికైనా మనం సోలార్ ఫెన్సింగ్ అనేది సప్లై చేస్తాము. Thank you.